నెక్స్ట్ కలెక్షన్ అండి, విస్కాస్ జార్జెట్లో మరో కలెక్షన్ అనమాట. సో మంచి పీకాక్స్ అయితే వచ్చాయి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, రిమైనింగ్ కలర్స్ చూపిస్తాను. సో విత్ పీకాక్స్ తోటి సో చాలా చాలా సూపర్గా ఉంది. With peacocks, with zari border. Border వచ్చేసి జరీ బార్డర్ అండ్ మిడిల్లో జరీ బూటీస్ కూడా చిన్న చిన్న జరీ బూటీస్ అయితే వచ్చాయి. సో ఓవరాల్ శారీ మనకి ఈ విధంగా ఉంది. Next colour dark wine, dark wine. So with peacocks, dark wine. And next colour pink, magenta pink. Viscose georgette అండి, చాలా చాలా బాగుంది. వావ్, నైస్ ప్యాటర్న్, చాలా ఎక్సలెంట్గా ఉంది. విస్కాస్ జార్జెట్లో డార్క్ పింక్. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్, బ్లాక్ గ్రీన్ అండి. యాక్చువల్ బ్లాక్ లాగా కనిపిస్తుంది, డార్క్ ఉందన్నమాట. గ్రీనే, bottle green, dark bottle green, full dark bottle green, చాలా డార్క్ బాటిల్ గ్రీన్. అంటే బ్లాక్ షేడ్లో ఉన్నటువంటి బాటిల్ గ్రీన్ ఉంటుంది కదా, బండపాకం కలర్ అంటారు, అది సూపర్గా ఉంది సారీ అయితే. నెక్స్ట్ వచ్చేసి maroon, dark maroon. So peacocks కూడా చాలా బాగా వచ్చాయి కదా, with peacocks. Dark maroon with zari border అండి. బోర్డర్ వచ్చేసి జరీ బోర్డర్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్. ఇది బ్లాక్, కొంచెం మెన్షన్ చేయండి గ్రీన్కి బ్లాక్కి. సో మీరే మెన్షన్ చేయాలి అడ్మిన్కి డెఫినెట్గా, బ్లాక్ are green అని. బ్లాక్ కూడా కాదు, navy blue, dark navy blue. చాలా డార్క్ ఇచ్చేసరికి బ్లాక్ షేడ్లో కనిపిస్తున్నాయి. Navy blue, dark navy blue, black షేడ్లో కనిపించేది. కలర్ అయితే మెన్షన్ చేయండి అడ్మిన్కి. బ్లాక్ షేడ్ లాగే ఉంది, but dark navy blue. Green black కొన్ని డార్క్ వస్తే బ్లాక్ లాగా కనిపిస్తాయి కదా, సో అలా డార్క్ బ్లాక్ లాగే ఉంది. ఆల్మోస్ట్ మీకు 90% బ్లాక్ లా ఉంటుంది, కానీ ఎక్సలెంట్గా ఉంది కదా శారీ. చాలా చాలా బాగుంది. దీని మీద వచ్చిన పీకాక్స్ చాలా బాగా వచ్చాయి. Next colour peacock blue, dark peacock blue.
సో డార్క్ పీకాక్ బ్లూ, ఎంత చక్కగా వచ్చాయి చూడండి పీకాక్స్ అనేవి, చాలా సూపర్గా ఉన్నాయి కదా. Dark peacock blue. Next colour most famous colour violet, dark violet. ఇంకా బాగా అన్ని కలర్స్ చాలా బాగున్నాయి, అన్ని కలర్స్ మీద చాలా అందంగా కనిపిస్తున్నాయి పీకాక్స్ అయితే. వావ్, సూపర్గా కనిపిస్తున్నాయి పీకాక్స్ విత్ పళ్ళు, blouse violet colour. Full smooth ఉంటుందండి సారీ, విస్కాస్ జార్జెట్. ఇంకా వైలెట్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఒక నైస్ లుక్ అయితే వస్తుంది కట్టుకుంటే, చాలా చాలా నైస్ లుక్ ఉంటుంది.
Sai Sai after parcel చాలా.
so violet check చేసుకోండి parcel